నమస్తే, welcome to TV. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. అయితే రీసెంట్గా ట్రంప్ చేసిన కొన్ని వ్యాఖ్యల గురించి డిస్కస్ చేద్దాం. సార్, డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ కంట్రీస్కి కొన్ని ఆదేశాలు జారీ చేశారు సార్. ముఖ్యంగా చూసినట్టయితే కనుక కరెన్సీ, యుఎస్ కరెన్సీ తప్ప వేరే ఏ కరెన్సీ తీసుకొని వచ్చినా కానీ ఇంపోర్ట్ మీద ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది అని అనేసి అన్నారు. అయితే ఇది ఇండియన్ ఎకానమీ మీద కూడా ప్రభావం చూపిస్తుంది కదా సార్. అలానే దీని మీద మోడీ ఎలా రియాక్ట్ అవుతారు అని అంటారు?
యా, ట్రంప్ అంటేనే బెదిరింపులు, ఒక రౌడీ గుర్తుకొస్తారు మనకి. ఆల్రెడీ ట్రంప్ని 2017 నుంచి 20 దాకా చూసాము. ఇప్పుడు ఒక రకంగా ట్రంప్ సీక్వెల్ అంటున్నారు. ట్రంప్ సీక్వెల్ బాగుంటుందా లేకపోతే వరుసగా ఉంటుందా అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చర్చ. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు కూడా ఒక నెర్వస్గా ఫీల్ అవుతున్న దృశ్యం మనకు కనబడుతుంది. రీసెంట్గా ట్రంప్ బ్రిక్స్ దేశాలకు ఒక వార్నింగ్ ఇచ్చాడు. బ్రిక్స్ దేశాలు అంటే Brazil, Russia, India, China, South Africa, ఇవి ఫస్ట్ ఏర్పడినాయి. దాని తర్వాత ఈజిప్టు, యుఏఈ, ఇరాను, ఇథియోపియా ఇలాంటి దేశాలు జాయిన్ అయ్యాయన్నమాట. ఈ బ్రిక్స్ దేశాలు ఎందుకు ఏర్పడ్డాయనంటే ప్రధానంగా పరస్పర వాణిజ్య సహకారం కోసం ఏర్పడ్డాయి బిగినింగ్లో. అంటే 2006లోనే ఈ ఐడియా వచ్చింది, 2009లో ఫార్మల్గా ఇవి ఏర్పడ్డాయి. ఇందులో మన ఇండియా కూడా ప్రముఖ పాత్ర వహిస్తుందన్నమాట. అయితే ఇవి వాణిజ్య ఒప్పందాలను దాటి ఒక పొలిటికల్గా కూడా రోల్ ప్లే చేయడం అనేది మొదలుపెట్టి జియో పాలిటిక్స్ అంటారు. జియో పాలిటిక్స్లో కూడా ఈ బ్రిక్స్ అనేది ఒక ఇంపార్టెంట్ ప్లేస్లోకి వెళ్ళింది. మొన్న జరిగిన మీటింగ్లో రష్యాలో బ్రిక్స్ సమావేశం జరిగింది. ఒక కరెన్సీ కూడా, ఒక యూనిఫామ్ కరెన్సీ కూడా బ్రిక్స్ తీసుకురావాలి, యూరో కరెన్సీ లాగా తీసుకురావాలనేది వీళ్ళు అనుకున్నారు. అక్కడ కూడా మోడీ కూడా కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. మనం ఆల్రెడీ ఉన్న సిస్టమ్స్ని, ఈ గ్లోబల్ సిస్టమ్స్ని రీప్లేస్ చేసే విధంగా మనం చేయొద్దని కూడా మోడీ అన్నాడు. అంటే మోడీ కొంత జాగ్రత్తగానే ఉన్నాడు. కాకపోతే రష్యా, చైనాలు అమెరికాకి యాంటీగా, అమెరికన్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా, అమెరికన్ డాలర్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా వేరే కరెన్సీ తెస్తే బాగుంటుంది అనేది ఒక ఐడియానే. అది ఇంకా దానికి ఇంప్లిమెంటేషన్ కానీ అది ఈ దేశాలకు సంబంధం లేకుండా ఒక కరెన్సీనా, లేకపోతే ఈ దేశంలో ఉండే ఒక కరెన్సీనే అందరూ ఫాలో అవ్వాలా, ఇట్లాంటిది ఏది కూడా క్లారిటీ లేదు. అయితే సడన్గా మొన్న ట్రంప్ తన ట్రూత్ సోషల్ అనే ఒక తనకి సోషల్ మీద ఉంది ప్లాట్ఫాము, దాంట్లో ఒక పెద్ద ట్వీట్ చేశాడు. అదేంటంటే ఈ బ్రిక్స్ దేశాలు కానీ కరెన్సీ కానీ తీసుకొచ్చినా, లేకపోతే వేరే దేశాల కరెన్సీని ఎంకరేజ్ చేసినా, నేను ఈ బ్రిక్స్ దేశాల ఇంపోర్ట్స్ మీద 100% ట్యాక్స్ వేస్తాను, మేము చూస్తూ కూర్చొనే అమెరికా కాదు ఇప్పుడు అని బెదిరించాడు. అయితే దీనివల్ల ఇంపాక్ట్ ఏం జరిగిందంటే ఈ దేశాల కరెన్సీలన్నీ కూడా డౌన్ అయినాయి. రష్యా రెండేళ్లలో ఆల్ టైమ్ లోకి పడిపోయింది రష్యన్ కరెన్సీ. చైనీస్ కరెన్సీ హిస్టరీలోనే లో లెవెల్లోకి వెళ్ళిపోయింది. మన ఇండియన్ Rupee చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు 84 రూపీస్ 84.76 వరకు వెళ్ళింది. ఈరోజు 84 పాయింట్ ఇందాక చూస్తే 65 ఉందన్నమాట. అంటే 84 రూపీస్ ఒక డాలర్. ఆ స్థాయిలో ఇది ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం అనమాట ఈ స్థాయిలో పడిపోవడం రూపాయి. సో దీని ఇంపాక్ట్ ఎకనామీ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గ్లోబల్ ఎకనామీలో డాలర్ అనేది 90% గ్లోబల్ ట్రాన్సాక్షన్లో డాలర్ ద్వారా జరుగుతుంది. డాలర్ ఏ దేశంలోకి వెళ్ళినా ఏ బ్యాంకులన్నా డాలర్ని హానర్ చేస్తాయి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డాలర్ వెపనైజింగ్ the dollar అంటారు. వెపనైజింగ్ అంటే డాలర్ని ఒక వెపన్ లాగా ఉపయోగించుకొని, ఎందుకంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆధిపత్యం అనేది డిఫరెంట్ ఫీల్డ్స్లో జరుగుతుంటుంది. అందులో ఒకటి డాలర్ ఆధిపత్యం, రెండోది రిసోర్సెస్ ఆధిపత్యం. నేచురల్ రిసోర్స్ మీద ఎవరికి ఏ దేశానికైతే కంట్రోల్ ఉంటుందో ఆ దేశం డామినేట్ చేయగలుగుతుంది. మూడోది కల్చరల్ ఆధిపత్యం, నాలుగోది జియో పొలిటికల్ డామినేషన్. ఇలాగా ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకున్నప్పుడు కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి డామినేట్ చేయడంలో. ఈ డామినేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ దేశం బాగుంటుంది, మిగతా దేశాలు ఇబ్బందులు ఎదుర్కొంటాయి. ట్రంప్ పాలసీ ఏంటంటే అమెరికా ఫస్ట్ అనే పాలసీ. దీన్నే మగా అంటారు, MAGA అంటే మేకింగ్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న ఒక పాలసీ ట్రంప్ది అనమాట. సో దాంట్లో ఆయన కొన్ని ఇంటర్నల్ అంటే డొమెస్టిక్గాను ఇంటర్నేషనల్గా కొన్ని పాలసీలను ఆయన కొత్తగా తీసుకొస్తున్నాడు. సో ఇప్పుడు ఆయనకి ఒక ప్రాబ్లం ఏంటంటే ఇంటర్నేషనల్గా యూనిలేటరల్గా లేదు. ఇంతకుముందు అయితే అమెరికా డామినేషనే ఉండేది. కోల్డ్ వార్ 91లో మనకి కోల్డ్ వార్ ఎండ్ అయింది. అంటే సోవియట్ యూనియన్ కుప్పకూలిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కోల్డ్ వార్ అనేది ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయినాక అమెరికా ఆధిపత్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఈ ఆధిపత్యానికి వ్యతిరేకంగా వివిధ దేశాలు మల్టీలేటరల్ ఒప్పందాలతో రంగంలోకి దిగాయి. అందులో ఒకటి బ్రిక్స్ అనమాట. అంటే అమెరికా ఏం చేసిందంటే రష్యా మీద, ఇరాన్ మీద, ఇలాంటి దేశాల మీద కొంత ఆల్రెడీ దాన్ని ఏమంటారు బ్యాన్ చేయడం, వాణిజ్యపరమైన ఆంక్షలు విధించడం ఇవన్నీ చేసింది. దాంతో వీళ్ళు మనుగడ సాగించాలి కదా ఈ దేశాలు, అందుకని వీళ్ళు యునైట్ అవ్వడం మొదలుపెట్టాడు. అంటే ఇది న్యూ కోల్డ్ వార్స్ అని కూడా పిలుస్తున్నారు ఇప్పుడు. అంటే ఇంతకుముందు ఒకే కోల్డ్ వార్ ఉంది రష్యా సోవియట్ యూనియన్కి అమెరికాకి. ఇవాళ అమెరికా వర్సెస్ ఇతర దేశాలు అనేక కూటములు ఏర్పడుతున్నాయన్నమాట. సో అలాగా బ్రిక్స్ కూడా ఏర్పడింది. సో దీని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఇండియాతో సహా అన్ని దేశాల మీద పడుతుంది. అయితే ఇప్పుడు నిజంగానే ట్రంప్ ఇలా టారిఫ్ను విధిస్తాడా లేదా అనేది మనం ఆలోచిస్తే ట్రంప్ మీద కొన్ని ఊహాగానాలు ఉన్నాయి. ఎందుకంటే ట్రంప్ అన్ప్రెడిక్టబుల్ అనేది ఆయన గురించి ప్రపంచవ్యాప్తంగా ఉండే అభిప్రాయం. ఆయన నిజంగా చెప్పిందే చేస్తాడా ఏం చేస్తాడో తెలియదు. రెండోది, ట్రంప్ అంటేనే ఆయన చెప్పుకున్నాడు, నాకు డిక్షనరీలో అత్యంత ఇష్టమైన పదం టారిఫ్ అని. టారిఫ్ అంటే ఇంపోర్ట్స్ మీద ట్యాక్స్ విధించడం, అది ఆయనకి ఇష్టమైనది. ఎందుకు ఆయన అలా చెప్తున్నాడంటే అమెరికాలోకి వచ్చే గూడ్స్ ఇటు మెక్సికన్ కానీ, చైనీస్ కానీ, కెనడా, ఈ మూడు దేశాల నుంచే 40% వాళ్ళ దేశంలో కన్జ్యూమ్ అయ్యే గూడ్స్లో 40% ఈ మూడు దేశాల నుంచే వాళ్ళకి వస్తున్నాయి. దీనివల్ల ఒక ప్రాబ్లం అమెరికాకి ఏమొస్తుందంటే అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అనేది బలహీన పడిపోతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ బలహీన పడితే అమెరికాలో నిరుద్యోగం అనేది పెరుగుతుంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఉంటేనే ఉద్యోగాలు ఇవ్వగలం, సర్వీస్ సెక్టర్ ఒకటే సరిపోదు. సో సర్వీస్ సెక్టర్లో కూడా మనకు తెలుసు, మన దేశం వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఒకరు అమెరికాలో ఉంటున్నారు. కాబట్టి సర్వీస్ సెక్టరు అక్కడ విదేశాలు ఆక్యుపై చేసేస్తారు. ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ప్రధానంగా చైనా, మెక్సికో అండ్ కెనడా ఈ మూడు దేశాలే 40% టోటల్ ఇంపోర్ట్స్లో ఈ మూడు దేశాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు ట్రంప్ ప్లాన్ ఏంటంటే దీన్ని డిస్కరేజ్ చేయాలి. అంటే చైనా నుంచి, మెక్సికో నుంచి, కెనడా నుంచి, ఇతర దేశాల నుంచి వచ్చే ఇంపోర్ట్స్ని డిస్కరేజ్ చేస్తే మన దేశంలో దేశీయ పరిశ్రమలు డెవలప్ అవుతాయి, ఉద్యోగాలు వస్తాయి అనేది ఆయన policy. America point of view నుంచి చూసినప్పుడు అది కరెక్టే. ఎందుకంటే వాళ్ళకి అమెరికన్స్కి నిరుద్యోగులుగా ఉంటే వేరే దేశం వాళ్ళు లాభపడుతున్నారు తప్ప వాళ్ళకి లాభం లేదు కదా. అందుకనే మోడీని గెలిపించిన అంశాల్లో ఇదొకటి. రెండో అంశము ఇమ్మిగ్రేషన్ పాలసీ. ఇమ్మిగ్రేషన్ కూడా దీనికి లింక్ ఉంది. ఇమ్మిగ్రేషన్ ఏంటంటే ఇతర దేశాల నుంచి అమెరికాకి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేస్తున్నారు. వీళ్ళ దీంట్లో ఇమ్మిగ్రేషన్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, రెండోది లీగల్ ఇమ్మిగ్రెంట్స్. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వల్ల ఏమవుతుందంటే తక్కువ శాలరీలకు వీళ్ళు పనిచేస్తారు అక్కడ. అందుకని అక్కడ అమెరికన్స్ కాకుండా వీళ్ళకి ప్రిపేర్ చేస్తారు. అక్కడ ఉన్న కంపెనీలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, షాపులు కావచ్చు, ఎవరైనా అంటే మన వాళ్ళు తక్కువగా చేస్తారు అక్కడ వెళ్ళేవాళ్ళు. కాబట్టి ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు అమెరికాకి అది, అమెరికాలో ఉండే పాపులేషన్కి అది ఇబ్బంది కలుగుతుంది. దాదాపు అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ 4% పైన పెరిగింది. ఇన్ఫ్లేషన్ కూడా అక్కడ దాదాపు 2% దాటింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ట్రంప్ ఏం చేస్తున్నాడంటే అమెరికా ఫస్ట్ అనే పాలసీకి అనుగుణంగా ఈ ఇమ్మిగ్రేషన్ని డీల్ చేస్తున్నాడు. ఒకటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని ఆల్రెడీ ఉన్న వాళ్ళని డిపోర్టేషన్ అంటాం, అంటే వాళ్ళని బయటికి పంపించేయడం. అది పెద్ద ఎత్తున చరిత్ర ఎప్పుడూ చేయనంతగా నేను చేస్తున్నాను చెప్తున్నాడు. రెండోది లీగల్ ఇమ్మిగ్రేషన్ని స్ట్రిక్ట్గా చేయడం, H1B వీసాలని వీటన్నిటిని స్ట్రిక్ట్ చేయడం. అట్లాగే అమెరికాలో ఇప్పటి వరకు అమెరికాలో పుట్టిన బిడ్డకి గ్రీన్ కార్డు ఇస్తారు, సిటిజన్షిప్ ఇస్తారు. ఇప్పుడు సిటిజన్షిప్ ఎవరు, తల్లిదండ్రుల్లో కూడా ఒకరు అమెరికా సిటిజన్ అయితేనే బిడ్డకి ఇస్తారు అనే ఒక రూల్ తేబోతున్నారు అని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ట్రేడ్ వార్స్ అనౌన్స్ చేశాడు అతను. ఒక రకమైన ట్రేడ్ వార్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చైనాది 60% ట్యాక్స్ విధిస్తాను, మెక్సికోది అయితే 100% విధిస్తాను, మిగతా దేశాలకి 20% ట్యాక్స్ విధిస్తాను అని చెప్తున్నాడు ఆయన. దీనివల్ల అమెరికాలో కూడా ఏమవుతుందంటే వాళ్ళకి కూడా ఇబ్బంది.
లాంగ్ టర్మ్లో. ఎందుకంటే వాళ్ళ పరిశ్రమలు డెవలప్ అవ్వడం అనే కాన్సెప్ట్ పక్కకెళ్ళి వాళ్ళు కూడా రేట్లు ఎక్కువ పెంచేస్తూ ఉన్నారు. గతంలో అదే జరిగింది. అందువల్ల ఇది ఏంటంటే అల్టిమేట్గా ట్రంప్ చెప్పిందే చేయకపోవచ్చు అనేది అందరూ కూడా అనుకుంటున్నారు. ఇంత స్థాయిలో చేయకపోవచ్చు అని చేసినా కూడా దాన్ని ఎలా డీల్ చేయాలనేది ఆల్రెడీ చైనా ప్లాన్ చేసుకుంది. ఎందుకంటే చైనా ఆల్రెడీ ట్రంప్ వ్యవహారాలు చూసింది కాబట్టి 2017 నుంచి 20 మధ్య చైనా ఏం చేస్తుందంటే వేరే దేశాల third world countries and Europe మీద ఫోకస్ చేస్తుంది. ఆ దేశాలకి తన గూడ్స్ని, సర్వీసెస్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. అది ప్రధానంగా. రెండోది డొమెస్టిక్ మార్కెట్ని కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవడం అనే దాని మీద చేస్తుంది. ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే చైనాది తన దేశంలో నుంచి వెళ్తేనే కదా టారిఫ్లు వేస్తాడు, వేరే దేశంలో తయారు చేసి ఆ దేశాల ద్వారా పంపిస్తే వేయలేడు కదా అన్న ఇంకొక యాంగిల్ కూడా చైనా ఆలోచిస్తుంది అనమాట. సో అయితే మోడీ పరిస్థితి ఏంటంటే మోడీ ట్రంప్తో చాలా ఫ్రెండ్షిప్ ఉంది. ట్రంప్ వ్యాపారాలు కూడా మన హైదరాబాద్తో సహా అన్ని రాష్ట్రాల్లో ఇండియాలో ఉన్నాయి. కాబట్టి మోడీ అమెరికాతో ఫ్రెండ్లీగా ఉంటూనే మరీ ఒత్తిడికి తలొగ్గే పనులు చేయకూడదు అనేది మోడీ పాలసీ. అంటే దాని ఎనిమిటీ ఉండకూడదు, at the same time fold అయిపోకూడదు, వాళ్ళు చెప్పినట్టుగా కూడా వినకూడదు అన్న పద్ధతిలో మోడీ ఇంటర్నేషనల్ అఫైర్స్లో ఉంటున్నాడు. అందుకని మల్టీలేటరల్ ఒప్పందాలు అన్నింటిలో మోడీ ఎంటర్ అవుతున్నాడు. చైనాతో కూడా మెరుగైన సంబంధాలు మనకి. సో ఈ రకంగా మోడీ ట్రంప్ని డీల్ చేయగలడని అనుకుంటున్నాం. ఎందుకంటే ట్రంప్కి కూడా ఇండియాలో అనేక అవసరాలు ఉన్నాయి. ట్రంప్ సొంత వ్యాపారాలే కాకుండా ట్రంప్ పెట్టుబడులు అంటే అమెరికన్ కంపెనీల పెట్టుబడులు ఇండియాలో పెట్టుకోవడం కావచ్చు, మనకి బయలేటరల్ ట్రేడ్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ట్రంప్ని డీల్ చేయడం అనేది